ఇక్కడ వాస్తవానికి చెరువులు నిండుగా ఉండటంతో చెరువుల నీటితో పంటలు పండుతున్నాయి. కానీ ఇక్కడ ఇంకా కొంత సాగునీటి వసతి కల్పించగలిగితే తెలంగాణలో అత్యంత సంపన్నమైన ప్రాంతంగా ఇది మారుతుంది. చాలా మంచి పంటలు రైతులు కష్టపడి పండిస్తున్నారు. ఇక్కడ ఉన్న రెండు సమస్యలు, మొదటిది సాగునీటి సమస్య. ఈ సాగునీటి కోసము లెండి ప్రాజెక్టును పూర్తి చేయగలిగితే ఈ ప్రాంతంలో సుమారు ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు అందుతాయి. రెండవది చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ గ్రామంలో చాలా కూరగాయలు పండిస్తారు. చాలా ఇంతగా కూరగాయలు పండించే గ్రామం మరొకటి లేదు, మాదే ఉన్నదని చాలా గర్వంగా ఊళ్ళో చెప్పుకుంటున్నారు. కానీ వాళ్ళకున్న మెయిన్ సమస్య ఏంటంటే మార్కెటింగ్. ఇక్కడ ఒక కోల్డ్ స్టోరేజ్ చిన్నదైనా ఒకటి కోల్డ్ స్టోరేజ్ కట్టి తర్వాత మార్కెట్ యార్డు కూడా చిన్నదైనా ఒకటి ఏర్పాటు చేయగలిగితే బహుశా విస్తృతంగా మార్కెట్ చేసుకునే అవకాశం ఉంది. విషాదం ఏంటంటే హైదరాబాద్కేమో కర్ణాటక నుంచి వస్తాయి, కానీ మనకి ఇక్కడ ఇంత దగ్గరగా ఉన్నటువంటి ఈ వాజీద్ నగర్కి వెళ్ళి మాత్రం మనం కూరగాయలు హైదరాబాద్ తీసుకొని పోలేకపోతున్నాం. ఈ రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయటం కూడా చాలా చాలా కీలకం. వాజీద్ నగర్కు ఉండే ఈ ప్రత్యేకతను గుర్తించి ఈ గ్రామస్తులకు వ్యవసాయం గురించి బాగా తెలిసిన వాడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నారు, వారే ఉన్నారు కాబట్టి వారితో కష్టాలు చెప్పుకుంటే తప్పనిసరిగా ఒక పరిష్కారం చూపిస్తారనే నమ్మకం అయితే నాకుంది. వారితో ఈ విషయాలు కూడా మనం పంచుకొని రైతులకు న్యాయం చేసే ప్రయత్నం మనం తప్పకుండా చేస్తామని ఈ సందర్భంగా మా వంతు ప్రయత్నం మేము కూడా గ్రామస్తులతో పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం.